hi అండి అందరికీ. ఈరోజు మనం నేర్చుకోబోతున్నవి సూక్తులు. ఇవి 6వ తరగతి మరియు 7వ తరగతిలోని ప్రతి పాఠ్యాంశం వెనక కూడా ఇవ్వబడినవి. మనం సూక్తులు కూడా నేర్చుకోవాలండి, దీని నుంచి కూడా బిట్లు ఫేమ్ అవుతున్నాయి. ఫస్ట్ వన్ చూసుకుంటే హెన్రీ మోరిస్ ఏం చెప్పారు? నిరక్షరాస్యుడు మాట్లాడినా వినసొంపుగా ఉండే భాష తెలుగు భాష అని చెప్పారు. అంటే చదువు లేని వాళ్ళు కూడా మాట్లాడితే వినసొంపుగా ఉంటుందంట. నెక్స్ట్ మనకు ఒక కొటేషన్ అనేది ఇచ్చారండి. ఇది ఎవరు చెప్పారనేది ఏమి ఇవ్వలేదు. జనని జన్మ భూమిచ్చ స్వర్గాదపి గరీయసి, అంటే జన్మనిచ్చిన తల్లి జన్మనిచ్చిన భూమి స్వర్గం కంటే గొప్పవి అని ఒకటి ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ అయ్యప్ప దీక్షితులు ఏం చెప్పారు? ఆంధ్రుడై జన్మించుట, ఆంధ్ర భాష మాట్లాడుట ఎన్నో జన్మల తపఃఫలం అని చెప్పారు. నెక్స్ట్ సుబ్రహ్మణ్య భారతి ఏం చెప్పారు? వెన్నెలలో పడవ ప్రయాణం చేస్తూ వికసించిన మల్లెపూలను ఆఘ్రాణిస్తే కలిగే అనుభూతి తెలుగు భాష వింటున్నప్పుడు కలుగుతుంది అని చెప్పారు. చూడండి, తెలుగు భాష వింటున్నప్పుడు ఎంత అనుభూతినిస్తుందో ఆ అనుభూతిని సుబ్రహ్మణ్య భారతి గారు చెప్పారు. నెక్స్ట్ ఆరుద్ర ఏం చెప్పారు? తేనె కన్నా మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ రాయప్రోలు సుబ్బారావు, జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు, జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు అని చెప్పారు. మల్లె పువ్వుల పరిమళ పరివాహంబు. చూడండి, జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు, మల్లె పువ్వుల పరిమళ పరివాహంబు తెలుగు భాష. అంటే తెలుగు భాష జాజి పువ్వుతోని మరియు మల్లె పువ్వుల పరిమళంతో, జాజి పువ్వు నాజూకు మరియు మల్లె పువ్వుల పరిమళంతో పోల్చి చెప్పారు రాయప్రోలు సుబ్బారావు గారు. నెక్స్ట్ నండూరి రామకృష్ణమాచార్యులు ఏం చెప్పారు? సాహితీ తరంగ సంగీత రసధుని, సాహితీ తరంగ సంగీత రసధుని తెలుగు భాష. చూడండి, సాహిత్యం వచ్చిన వాళ్ళకి సంగీతం వచ్చిన వాళ్ళకి తెలుగు భాష అనేది ఎంత మాధుర్యంగా ఉంటుందని చెప్పేసి. నెక్స్ట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ఏం చెప్పారు? సాహిత్యం జాతి యొక్క సంస్కృతిని ప్రతిబింబింపజేయాలి అని చెప్పారు. నెక్స్ట్ రామకృష్ణ పరమహంస గారు, తీసుకోవడం కాదు ఇవ్వడం నేర్చుకో, పెత్తనం కాదు సేవ అలవర్చుకో. చూడండి, తీసుకోవడం కాదు ఇవ్వడం నేర్చుకో, పెత్తనం కాదు సేవ అలవర్చుకో అని చెప్పారు. హ్యూరెన్ ఏం చెప్పారంటే, అపజయాలు వాస్తవాలను వెల్లడిస్తాయి, విజయాలు వాటిని దాచిపెడతాయి. అపజయాలు వాస్తవాలను వెల్లడిస్తాయి, విజయాలు వాటిని దాచి ఉంచుతాయి అని చెప్పారు.
నెక్స్ట్ స్వామి వివేకానంద గారు, మొత్తం ప్రపంచ సంపద కంటే మానవులే విలువైన వారు, మొత్తం ప్రపంచ సంపద కంటే మానవులే విలువైన వారు అని తెలియజెప్పడం జరిగింది. నెక్స్ట్ సిసిరో ఏం చెప్పారంటే, పని అనేది మానవుని యొక్క విచారాన్ని పోగొడుతుంది. అంటే పనిలో మనం నిమగ్నమైపోతే విచారం అనేది మన దరికి రాకుండా మనం మర్చిపోయి పనిలో నిమగ్నమైపోవచ్చు అని సిసిరో చెప్పారు. నెక్స్ట్ మనకి అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే. చూడండి. నెక్స్ట్ వన్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య, గంధపు చెక్కల సేవలా అరిగిపో, కానీ ఇనుముల త్రుప్పు పట్టకు. గంధపు చెక్కల సేవలా అరిగిపో, కానీ ఇనుముల త్రుప్పు పట్టకు. నెక్స్ట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏం చెప్పారంటే, సమాజ వ్యవస్థను సమూలంగా మార్చడానికి విద్యే మార్గం. సమాజ వ్యవస్థను సమూలంగా మార్చాలంటే విద్యే మనకి మంచి మార్గం అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్, ప్రపంచాన్ని రెండు కళ్ళు తెరిచి చూడు, ప్రపంచాన్ని రెండు కళ్ళు తెరిచి చూడు. నెక్స్ట్ వన్ తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు ఏం చెప్పారు? ఆంధ్రత్వము లేని బ్రతుకు నాశింపకుమి, ఆంధ్రత్వము లేని బ్రతుకు నాశింపకుమి. అక్కడ నాకు దీర్ఘమే ఉందండి, నాశింపకుమి. నెక్స్ట్ బుద్ధుడు, జీవులన్నిటిపై జాలి చూపిన వాడే గొప్పవాడు. జీవులన్నింటిపైన కూడా మనం జాలి చూపాలి, అటువంటి వాళ్ళు గొప్పవాళ్ళని చెప్పారు. నెక్స్ట్ ఉపనిషత్తులు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని ఉపనిషత్తులు తెలపడం జరిగినది. మీరు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నెగ్లిజెక్ట్ చేయడానికి లేదండి, ప్రతి ఒక్కటి మనం నేర్చుకోవాల్సిందే. Thank you everyone.